Thank you Sita सदारि तेरा राम नाम वराणमे श्रीराम राम रामे ते रमे रामे मनोरमे सहस्रनाम चतुर्यं राम

கண்ணார பரரதேயா جتதே செல்வாளை வந்தேன் சேவைற்று ஒரு வடாவளிய பொதுந்துடங்கேலாய் பெற்றமருண குறத்தில் விரந்து நீ குற்றமே வெங்கலாய் கொண்ட மற்குவாக இதய பரை கொள்வா இன்று நான் गोविந்தாயே தேகுமேயே தமிக்கோம் நன்னோடு தோமே யாகோனக்கே நாமச் சேவோ மத்தே ரங்கா பங்கலwartே ரோரிம்பாவாய் பங்காக்களடைய நாமரோளே கே ஜவனே agramanu seriya sanriranje agapare gondu mahatye buduvai paingamala candariya vattamiranu odi sanda sangathavir balaya uppandoppame nimoppasiree paare rannuvar varaitton singam dravahatu jilvattirala tengal tiraval vetripaipavai saste praja vyaparivala yandam raade namavya royim madeesha go bramane ke swamas nityam ంగర్ధ श्रीमन्न श्रीरङ्गस्मिनवद्रव अनुदिनं संवर्धय नमः श्रीशैलनादाय कुन्तीर्नगरजन्मनि स्वसादलब्धफलमप्राप्य हैङ्कर्यशालिने श्रीशैलेन्द्रियापात्रं भक्त्याप्रवणं वन्दे रम्यजामातरं मुनिं श्रीमते रम्यजामात्रमुनीन्द्राय महात्मने श्रीरङ्गवासिने भूयात् नित्याश्रीर्नित्यमङ्गलम् జై శ్రీరామ్ జై హనుమాన్ జై శ్రీరామ్ జై హనుమాన్ ప్రతి శనివారం ఉదయం ఎనిమిది గంటలకు హనుమాన్ చాలీసా పారాయణం ప్రారంభమవుతుంది ఎవరైనా వీలున్న వాళ్ళు మా పారాయణంలో పాల్ పాల్గొనవలసిందిగా కోరుచున్నాం సాయంత్రం ఈ పద్మక హనుమాన్ దేవాలయంలో ప్రతి విగ్రహం చాలా అనుగ్రహాన్ని ఇస్తుంది చాలామంది దీంట్లో పాల్గొని భగవంతుని కృప పొందుతున్నారు ఇక్కడ ఇతరు మహిమతో చాలామంది కూడా ఈ టెంపుల్కి రావడం ఈ టెంపుల్ చాలా డెవలప్ కావడం జరుగుతుంది ప్రతి వాళ్ళు కూడా ప్రతి శనివారం కూడా హనుమాన్ అనుమాచారీత పాఠాలు చేయబడుతుంది సాయంత్రం భజన కార్యక్రమం కూడా చేయబడుతుంది ఎవరైనా వీలైన వాళ్ళు వీలు కల్పించుకొని మన ధర్మానికి అండగా నిలుస్తారని మేము భావిస్తాం జై శ్రీరామ్ ఈ గుడి ప్రతి ప్రతిష్ఠించి ఆరు సంవత్సరాలు పూర్తయింది అదేవిధంగా ఇక్కడ హనుమాన్ చాలీస ప్రారంభించి ఒక సంవత్సరం పూర్తవుతుంది ఈ హనుమాన్ చాలీస ఉద్దేశం ఏంటంటే మన హిందువులలో సంఘటన రాని ఇప్పుడు మనం గుడికి వస్తాము పోతాము ఎవరంతా వాళ్ళు మొక్కుతాము మన కోరికలు ఏదో బొక్కి వెళ్ళిపోతుంది ఈ హనుమాన్ చాలీస వల్ల మనం మనం మంచిగా ఉండాలి మనతోటి మన హిందూ బంధువులు మంచిగా ఉండాలి అది మెయిన్ కాన్సెప్ట్ అదేవిధంగా మా హిందువుల పక్క కష్టం వచ్చినాడు కానీ నువ్వు కష్టం తీర్చకుడు ఓదార్సరికి మనము ఏ విధంగా అయితే ఒకరితో మాట్లాడుతుంటే రోజు మాములుగా వారనికొస్తారు ఇట్లా కలిసి మాట్లాడుతుంటూ ఒక రిలేషన్షిప్ పెరుగుతుంది రిలేషన్షిప్ పెరిగినప్పుడు ఏమవుతుంది ఎవరైనా కష్టం వచ్చినప్పుడు అటుమేటిగా అలా అది కూడా నా కష్టం అని భావించి ముందడుగు వెళ్ళడానికి పోతుంది అనమాట అదేవిధంగా ఈ హనుమాన్ ఈ బాను సార్ ఆధ్వర్యంలో ప్రతి శనివారం ఉదయం ఎనిమిది గంటలకు ప్రా ప్రారంభిస్తున్నాము అదేవిధంగా ఒకటేసారి ఒక అంటే ఎక్కువ ఎక్కువ అంటే పది పదిహేను నిమిషాలు సేపు ఉంటుంది అదేవిధంగా అందరం కలుసుకొని జైసేవని చెప్పి వెళ్ళిపోతాం ఈ దీనివల్ల ఒక పదిహేను నిమిషాల వల్ల మన దాంట్లో రిలేషన్ అంటే అరే నా తోటో నా ఓటే వాడు కూడా మంచిగా ఉండాలి ఎదుటోళ్ళు మంచిగా ఉండాలి నా గల్లీ మంచిగా ఉండాలి నా సిద్ధిపేట మంచిగా ఉండాలి అదేవిధంగా నా దేశం మంచిగా ఉండాలి ఈ తెలంగాణ మంచి ఉండాలి అని అదే అదే కాన్సెప్ట్ అనమాట ఏంటంటే ముఖ్యం మెయిన్ అంటే హిందువులలో సంఘటన జాలి సంఘటన రాని సంఘటితం కావాలి రావాలి ఎందుకంటే పరిస్థితులు బాగోలేదు ఈరోజు ఏ విధంగా అయితే మన బంగ్లాదేశ్లో చూసారు ఏ విధంగా ఇతర మతస్తులు మనం ఎట్లా దాడి చేస్తారో మన ఫ్యూచర్లో కూడా మన దేశం అయినా ఇట్లా కాకుండా ఉండడానికి మనం బలం పెంచుకోనికి అంతే ఒక్కరున్న చూడు ఇద్దరు రాష్ట్రమైన చూడు ఏ విధంగా ఉంటుందో అదే విధంగా మన హిందువులలో సంఘటన రానికి సంఘటితమైన అనుకో అది నేను మీరు ఏమిటో అంటే అది నేను హిందువులు అని చెప్తాం తర్వాత క్యాస్ట్ చెప్పాలి ఇదే విధంగా నడవనికి ఇదంతా తెలియడానికి ఈ హనుమాన్ చాలీసా స్టార్ట్ చేసాం ఈ హనుమాన్ చాలీసా సిద్దిపేటలో ఒక ఐదు దేవాలయ స్థలాలను నడుస్తుంది నాసర్పురా తర్వాత బాల హనుమాన్ టెంపుల్ ఇక్కడ మన సుభాష్ రోడ్ల మన మార్కెట్ హనుమాన్ టెంపుల్లా ఇట్లా ఒక్కొక్కటి ఇది ఇదే విధంగా అందరూ కూడా స్టార్ట్ చేయాలని కోరుచుటము జై శ్రీరామ్